యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో మున్సిపల్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ విజయం డంకా మోగిందని కాంగ్రెస్ నాయకులు మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు ధీమా వ్యక్తం చేశారు. ఆలేరులో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, మహిళా కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ బండ్రు శోభారాణితో కలిసి నేడు మీడియాతో మాట్లాడుతూ యాదగిరిగుట్ట, ఆలేరు రెండు మున్సిపాలిటీలలో కాంగ్రెస్ 12-12 గెలుస్తామని జోస్యం చెప్పారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ను గెలిపించాలనే తప్ప అధికారం లేని బీఆర్ఎస్కు ఓటు వేస్తే గెలిచిన వారు ఒరగపెట్టేది ఏమీ లేదన్నారు.
ఆలేరు కానీ విత్తనాలు అయిపోయినాయి. ముఖ్యంగా ఇప్పుడు అసలు సమరం అనేది మొదలైంది. ఈ మున్సిపల్ ఎన్నికలలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయడంకా మోగిస్తుందని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా మొత్తం సీట్లు అవి ఇది కలిపి 24 సీట్లు అటు గుట్ట గాని ఇటు ఆలేరు గాని 12కు 12 కాంగ్రెస్ పార్టీ మన బీర్ల ఐలయ్య గారి నాయకత్వంలో గెలుస్తాయని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
12 12.
బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేస్తున్నారు అనుకుందాం, ఎందుకు వేస్తున్నారు అనేటువంటిది కూడా ఇవాళ ప్రజలు కూడా ఆలోచించే స్థితిలో ఉన్నారు. ఎందుకంటే 3 ఏళ్ళు గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ స్కీములు ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇస్తున్నటువంటి అన్ని స్కీములను కూడా ఖచ్చితంగా వాళ్ళు ఉపయోగించుకోవాలంటే ఖచ్చితంగా ఎమ్మెల్యే గారిని ఇక్కడ బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆలేరు గాని విత్తనాలు అయిపోయినాయి. ముఖ్యంగా ఇప్పుడు అసలు సమరం అనేది మొదలైంది. ఈ మున్సిపల్ ఎన్నికలలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయడంకా మోగిస్తుందని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా మొత్తం
మాజీ ఎమ్మెల్యే భర్త.